హాయ్ అండి, welcome back to our channel Mahnav Mom vlogs. ఈరోజు మన వీడియోలో నేను చేయబోయే రెసిపీ వచ్చేసి టెంపుల్లో ప్రసాదంగా పెట్టే బెల్లం పొంగల్ చేయబోతున్నాను. దేవాలయంలో బెల్లం పొంగల్ ఎంత మధురంగా ఉంటుందో అదే స్టైల్లో ఇంట్లో ఎలా చేసుకోవాలనేది చూపించబోతున్నాను. ఇది దేవీ నవరాత్రులప్పుడు ప్రతి ఇంట్లో ఎక్కువగా చేస్తూ ఉంటారు. ఈ బెల్లం పొంగల్లోకి కొంచెం ముద్దపప్పు వేసుకొని అలాగే నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. ఈ బెల్లం పొంగల్ చేయడం రాని వారంటూ ఎవ్వరూ ఉండరు. కాకపోతే ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తూ ఉంటారు. నా స్టైల్లో నేను ఎలా చేస్తానో చూపించేస్తాను, పదండి. ఫస్ట్ 1 కప్ రైస్ తీసుకోండి. మీ దగ్గర రేషన్ బియ్యం ఉంటే అవైనా వేసుకోవచ్చు, లేదు మా దగ్గర అవి లేవు నార్మల్ రైసే ఉన్నాయంటే ఇవైనా వేసుకోవచ్చు అండి. నేను ఇక్కడ నార్మల్ రైసే వేసాను. 1 కప్ రైస్కి హాఫ్ కప్ పెసరపప్పు తీసుకోండి. అలాగే కొంచెం పచ్చెనపప్పు వేసుకొని ఒక 2-3 సార్లు నీట్గా వాష్ చేసేసుకోండి. మీకు ఇంకా త్వరగా అవ్వాలి అనుకుంటే హాఫ్ అన్ అవర్ ముందుగా రైస్ నానబెట్టేసుకొని కుక్కర్లో వేసేసుకోండి, చాలా త్వరగా అయిపోతుంది. నేను ఇక్కడ చిన్న కప్తో రైస్ తీసుకున్నాను. కొంచెం రైస్ తీసుకున్నా సరే పొంగల్ అనేది ఎక్కువగానే వస్తుంది. అందుకని మీ ఇంట్లో ఉన్న వాళ్ళని బట్టి మీరు కప్పు క్వాంటిటీ అనేది పెంచుకోండి. ఇలా నీట్గా ఒక 2-3 సార్లు వాష్ చేసుకున్న తర్వాత మనం ఏ కప్పుతో అయితే రైస్ తీసుకున్నామో అదే కప్పుతో 6 కప్స్ వరకు వాటర్ యాడ్ చేసుకోండి. కుక్కర్లో వేసుకునే పని అయితే 5 కప్స్ వాటర్ యాడ్ చేసుకోండి. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత హాఫ్ కప్పు వరకు మిల్క్ తీసుకొని ఇందులో పోసేసుకోండి. అంటే మనం రైస్ తీసుకున్నాం కదా, ఆ కప్తో 1.5 కప్పు వరకు మిల్క్ తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత స్టవ్ మీద పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. రైస్ బాగా మెత్తగా ఉడికే లోపల ఇందులోకి ఏమేమి డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలో చూపిస్తాను. ఇక్కడ కొబ్బరి కనిపిస్తుంది కదా, ఇలా చిన్న చిన్న ముక్కలకు కట్ చేసుకొని వేసుకోవచ్చు, లేదంటే తురుముకొనైనా వేసుకోవచ్చు. అలాగే ఎండు ద్రాక్ష, ఒక 3 యాలకులు, జీడిపప్పు కొంచెం వేయించుకొని వేసుకోండి. అలాగే మనం ఏ కప్పుతో అయితే రైస్ తీసుకున్నామో ఆ కప్పుతో 3 కప్పుల వరకు తురుముకున్న బెల్లం తీసుకొని పక్కన పెట్టేసుకోండి. మీకు ఇష్టమైతే మీ దగ్గర బాదం పప్పు ఉంటే అవి కూడా యాడ్ చేసుకోవచ్చు. రైస్ చూడండి, రైస్ అయితే మాత్రం బాగా మెత్తగా ఉడకాలి. రైస్ ఉడకడం స్టార్ట్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్లోనే ఉంచి మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోండి. ఇక్కడ చూడండి, మనం తీసుకున్న రైస్కి వాటర్కి కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు ఒకసారి చెక్ చేసుకుందాం రైస్ ఉడికిందా లేదా అనేది. చూసారు కదా, ఇలా ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మనం ముందుగా తురుముకున్నాం కదా బెల్లం, అది ఇందులో వేసేసుకోండి. ఇప్పుడు ఇదంతా కలిసే విధంగా ఒకసారి బాగా కలుపుకోండి.
ఇలా కలుపుకున్న తర్వాత బెల్లం మొత్తం బాగా కరిగిపోయే వరకు ఒక 2 నిమిషాల పాటు మూత పెట్టుకొని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని ఉడికించుకోండి. 2 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత మూత తీసి చూపిస్తాను చూడండి. చూసారు కదా, బెల్లం కూడా మొత్తం బాగా కరిగిపోయింది. బెల్లం కరిగిన తర్వాత పొంగలి కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలి. ఎందుకంటే చల్లారిన తర్వాత ఇంకొంచెం గట్టిపడుతుంది. అందుకని ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం ఇందులోకి ఏమేమి డ్రై ఫ్రూట్స్ వేస్తామో చూపించాను కదా, అవి ఇందులోకి వేసేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ కలిసే విధంగా ఒక్కసారి బాగా కలుపుకోండి. ఇంకొక విషయం ఏంటంటే, మీరు ఎప్పుడైనా టెంపుల్కి బెల్లం పొంగల్ ప్రసాదంలో తీసుకొని వెళ్ళాలి అనుకున్నప్పుడు లైట్ కలర్ బెల్లం కాకుండా డార్క్ కలర్ ఉంటుందండి, అంటే పాత బెల్లం అని అంటారు, అది వేసి చేయండి. అప్పుడు మీకు పొంగలి చాలా చక్కగా పర్ఫెక్ట్ కలర్లో వస్తుంది. ఎవరికైనా సరే చూడగానే నోరు ఊరిపోతుంది. మనం ఆల్రెడీ డ్రై ఫ్రూట్స్ అన్నీ నెయ్యితో వేయించుకున్నాం కాబట్టి నేను ఇక్కడ ఫైనల్గా 2 స్పూన్స్ నెయ్యి మాత్రమే వేస్తున్నాను. కొంచెం నెయ్యి ఎక్కువ వేసుకుంటేనే పొంగల్ టేస్ట్ బాగుంటుందండి. సో అంతేనండి, బెల్లం పొంగల్ రెడీ అయిపోయింది. చూసారు కదా, పూర్తిగా చల్లారిన తర్వాత ఎలా గట్టిగా అయిపోయిందో. ఈ కన్సిస్టెన్సీలో ఉంటేనే మనకు తినడానికి వీలుగా ఉంటుంది. మీరు నెక్స్ట్ టైం ఎప్పుడైనా బెల్లం పొంగల్ చేయాలి అనుకుంటే ఈ కొలతలతో ఇలా చేసి చూడండి. మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి. మీకు కానీ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే వీలైతే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Thanks for watching.